హాయ్ అండి, కుట్టి కిచెన్స్లో నేను ఇప్పుడు క్యారెట్ ,బీన్స్ కొబ్బరి కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి క్యారెట్, బీన్స్ ఇగోండి నీళ్ళలో ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం ఇప్పుడు నేను కొబ్బరి రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను కొబ్బరి రెడీ చేసుకున్నాను కూర కోసం. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు పోపు కోసం పోపు వేగిందండి. ఇప్పుడు ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిని కొబ్బరి పచ్చి పోయేంత వరకు ఇలా ఒక 5 మినిట్స్ వేయించుకోవాలండి. పక్కన రసం రెడీ అవుతుంది. మేము ఇంట్లో కర్రీస్ అవి చేసి బయట ఇస్తూ ఉంటాము. అంటే ఆఫీస్కి వాటికి వెళ్ళిపోతారు కదండి, వాళ్ళందరికీ మేము కర్రీస్ అమ్ముతాం అన్నమాట. వాళ్ళు రైస్ ఒకటే పెట్టుకుంటారు, మేము కర్రీస్ ఇస్తాము. ఇలాగా మా ఇంట్లో చేసి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇస్తాము. కొబ్బరి ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యిందండి. దీంట్లో పచ్చి అంతా పోయింది. ఇప్పుడు క్యారెట్, బీన్స్ ఉడకబెట్టుకున్నవి అందులో వేసేస్తాను. పసుపు ఒక పావు టీ స్పూను, ఉప్పు రుచికి తగినంత, కారం కూడా రుచికి తగినంత. ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి ఈ కూరని దింపేసుకోవచ్చండి. క్యారెట్ ,బీన్స్ కొబ్బరి కూర రెడీ అయిందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.